ఆసుపత్రిలో ల్యాబ్ సిబ్బంది నిర్లక్ష్యం. ఓ పాజిటివ్ బదులుగా బి నెగిటివ్ రిపోర్ట్. ప్రైవేట్ ల్యాబ్లో టెస్ట్ చేయగా ఘటన వెలుగులోకి. కరీంనగర్ జిల్లాలోని మాతా శిశు ఆసుపత్రిలో సిబ్బంది నిర్లక్ష్యం పేషెంట్ల ప్రాణాల మీదకి తెస్తుంది. తాజాగా 2 రోజుల క్రిందట ఓ మహిళకు రక్తస్రావం కావడంతో చికిత్స కోసం ఆసుపత్రిలో రక్త పరీక్షలు చేయించగా రక్తం తక్కువగా ఉందని గుర్తించిన ల్యాబ్ సిబ్బంది నిర్లక్ష్యంగా వివరించి బ్లడ్ గ్రూపును ఓ పాజిటివ్ బదులుగా బి నెగిటివ్గా నమోదు చేశారు. అత్యవసరంగా రక్తం ఇచ్చేసరికి సమకూర్చుకోవాలని సూచించారు. అయితే అనుమానం వచ్చిన బంధువులు నగరంలోని ఓ ప్రైవేట్ ల్యాబ్లో మరోసారి రక్త పరీక్షలు చేయించగా ఓ పాజిటివ్గా తేలింది. సిబ్బంది దుసురుగా ప్రవర్తన. దీంతో సదరు పేషెంట్ బంధువులు మాతా శిశు ఆసుపత్రి ల్యాబ్ సిబ్బందిని నిలదీయగా తప్పు రిపోర్టును సరిచేశారు. కాగా దీనిపై ల్యాబ్ ఉద్యోగి ఉమను వివరణ కోరగా తమ పట్ల దుసురుగా ప్రవర్తిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తాము అప్రమత్తంగా ఉండడం వల్ల ప్రమాదం తప్పిందని ఊపిరి పీల్చుకున్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరో 2 సెల్ టవర్లు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం చోటే డోన్గర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చమేలి గౌర్దండ గ్రామాల్లో పోలీసులు ఇవాళ 2 మొబైల్ టవర్లను తగలబెట్టారు. నిన్న రాష్ట్ర బంద్ సందర్భంగా బీజాపూర్ జిల్లాలో 2 టవర్లను నిప్పిపెట్టగా తాజాగా మరో రెండింటిని తగలబెట్టారు. సంఘటన ప్రాంతంలో బూటకపు ఎన్కౌంటర్ల